Hi hello welcome to Jai Mudhiraj Media. Nizamabad జిల్లా ధర్పల్లి మండలం రేకులపల్లి గ్రామంలో ముదిరాజుల సంస్కృతిపై అగ్రవర్ణాల దాడి. అగ్రకుల అహంకారంతో ముదిరాజుల కుల దైవమైన పెద్దమ్మ తల్లి ఆలయ ప్రాంగణానికి సంబంధించిన భూమిని ఆశ్రమంలో నర్సారెడ్డి అనే అగ్రకుల వ్యక్తి అగ్రకుల అహంకారంతో దౌర్జన్యంగా ఎకరం భూమిని గుడి మెట్ల వరకు వెనుక భాగం ఆక్రమించడం జరిగింది. దీని విషయంలో రేకులపల్లి గ్రామ ముదిరాజ్ సంఘ సభ్యులు పిలిస్తే రాకపోగా దౌర్జన్యంగా హద్దులు చెరిపేయడం జరిగింది. దీనిపై ఎంఆర్ఓకు, కలెక్టర్కు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సమస్యపై ముదిరాజ్ మహాసభ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు కరాటే రమేష్ మరియు రూరల్ నియోజకవర్గ అధ్యక్షులు గంగాదాస్ ముదిరాజ్, ధర్పల్లి మండల అధ్యక్షులు రఘురామ్ ముదిరాజ్ ప్రదేశాన్ని సందర్శించి రేకులపల్లి గ్రామ ముదిరాజులకు అన్ని విషయాల్లో అండగా ఉంటామని భరోసా ఇవ్వడం జరిగింది.
జై ముదిరాజ్,
జై పెద్దమ్మ తల్లి. అది రేకులపల్లి గ్రామము, దర్పల్లి మండలం, నిజామాబాద్ డిస్టిక్. మా పెద్దమ్మ గుడి దగ్గర రెండు వందల ఇరవై ఏడు ఇరవై తొమ్మిది రెండు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ గల భూమిని ఆ, మా భూమి మా పెద్దమ్మ గుడి మీద ఉండే ఏవైతే ఆశ్రమంలో నర్సాయన క్యాండిడేట్ మొత్తం కబ్జా చేసిండు. ఇంకా అదే విధంగా తను ప్రశ్నించి చెట్టు మన they temple దగ్గర ఉన్న శివారు లోపల ఉన్న చెట్లను కూడా తీసివేయడం జరిగింది. దీని మీద ఎంఆర్ఓ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరు కూడా కంప్లీట్ చేసినాము. అయినప్పటికీ కూడా మా మా పెద్దమ్మ గుడి, మా ముద్రాలకు సంబంధించిన భూమి మా కంపల్సరీ మాది మాకు ఇప్పియగలరని మేము ముదిరాజ్ పెద్దలను, ముదిరాజ్ అధ్యక్షులను, అలాగే ఇప్పుడు నడుస్తున్నటువంటి కాంగ్రెస్ భూపతి రెడ్డి గారికి ప్రతి ఒక్కరు కూడా మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ముందుగా మా ముదిరాజు యూట్యూబ్ ఛానల్కు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అట్లాగే మా అనిల్కు, మా గంగాధర్ గారికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మా ముదిరాజులలో యూట్యూబ్ ఛానల్ చేయడం ఈ మండల్లో మొట్టమొదటిసారిగా వీళ్ళే స్టార్ట్ చేశారు. చాలామంది ప్రో ప్రోద్బలంతో వాళ్ళకి ధన్యవాదాలు. అట్లాగే మా రేకులపల్లి గ్రామంలో మా పెద్దమ్మ ఆలయ భూమి వివాదంలో గత పది సంవత్సరాల నుంచి చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు మా రేకులపల్లి ముదిరాజులు. వారికి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు చమోల్ల నర్సయ్య అనే వ్యక్తి గత పది సంవత్సరాల నుంచి మా ముదిరాజు బిడ్డల్ని చాలా మానసికంగా ఇబ్బంది పెడుతూ భూమిని తను కబ్జా చేస్తూ ఆలయం అంటే పెద్దమ్మ గుడి అనే భక్తి లేకుండా, కనీస మానవత్వం లేకుండా కూడా అమ్మవారి భూమిని కబ్జా చేయడము చాలా దురదృష్టకరము. అట్లాగే మా ముదిరాజులందరికీ కూడా మా మండల కమిటీ తప్పకుండా సపోర్ట్గా ఉంటుంది. అట్లాగే జిల్లా కమిటీ సపోర్ట్ ఉంటుంది. అట్లాగే రాష్ట్ర కమిటీ కూడా సపోర్ట్ ఉంటుంది. మేము రాష్ట్ర కమిటీకి కూడా మా జిల్లా కమిటీ నుంచి రాష్ట్ర కమిటీకి కూడా ఆ దృష్టికి తీసుకెళ్తాము. అట్లాగే మా జిల్లా అధ్యక్షుడు కరటే రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో వాళ్ళ సమస్యను తెలుసుకొని దీన్ని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తాము. జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
ఈరోజు దర్పల్లి మండలం రేకులపల్లి గ్రామంలో మన ముదిరాజులు అయినటువంటి మన rekulapally mudhiraj పెద్దమ్మ టెంపుల్ తాత ముత్తాతల నుంచి ఉన్న పాత గుడి ఇక్కడే ఉంది. ఈ గుడిని అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు ఎకరాలు పైబడి ఉండే భూమి, అట్లాంటి భూమిని అగ్రకులాలు వర్ణానికి చెందినటువంటి ఆశమొల్ల నర్సారెడ్డి గారు పక్కనే ఉన్నా అని చెప్పేసి ఒక ఎకరం వరకు కబ్జా చేయడం జరిగింది. అందుకే ఈరోజు మన దర్పల్లి మండల్ టీము అండ్ జిల్లా అధ్యక్షులు కరాటా రమేష్ అన్న గారు అందరూ వచ్చి వారికి మద్దతు తెలపడానికి వచ్చారు ఇక్కడికి. ఖచ్చితంగా ఈ భూమిని ఇప్పటికే ఎంఆర్ఓ గారికి మరియు ఇరిగేషన్ వారికి మరియు ఫారెస్ట్ వారికి వారికి కలెక్టర్ కూడా అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. దీనిని ఖచ్చితంగా మా ముదిరాజుల పెద్దమ్మ గుడికి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఎవరైతే ఈ కబ్జా చేసిరో వాళ్లకు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
జై.
ఈరోజు నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ పరిధిలోని దరిపల్లి మండల రేప రేకులపల్లి గ్రామ ముదిరాజ్ సంఘం ఏదైతే మా కులదైవమైనటువంటి పెద్దమ్మ తల్లి గుడి గత వంద సంవత్సరాల నుంచి కూడా చిన్నగా ఇక్కడ చెట్టు కింద మా పెద్దమ్మ తల్లి వంద సంవత్సరాల క్రితం ఉండేది. యాభై సంవత్సరాల క్రితం కొంచెం ఒక పది గజాల ముందుకని గుడి నిర్మాణం చేయడం జరిగింది. అందరు గ్రామ వారి సహాయ సహకారాలతో ముదిరాజులు కూడా ఏకతాటిపై వచ్చి గుడి నిర్మించుకున్నారు. వంద సంవత్సరాల నుంచి కూడా రెండు ఎకరాలు ఉన్న భూమిని ఈ అశమల నర్సారెడ్డి అనే ఓ అగ్రకుల నాయకుడు మా ముదిరాజులపై దౌర్జన్యం చేస్తూ ఇప్పటి వరకు గెట్లు నరుక్కుంటూ నరుక్కుంటూ ఒక ఎకరం వరకు కబ్జా చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇంకా లోపలికి వస్తున్న ఉద్దేశంతో వీళ్ళు మా జిల్లా కమిటీకి విన్నవించుకుంటూ మేము జిల్లా కమిటీ ద్వారా ఇక్కడికి వచ్చాం. మా దర్పల్లి మండల ముదిరాజ్ కమిటీ, మా నియోజకవర్గ అధ్యక్షులు గంగాదాస్ గారు, మా మండల కమిటీ రఘు గారు, మరియు మా రేకులపల్లి ముదిరాజ్ సంఘం మా బంధువులందరూ కూడా ఇక్కడ మేము అందరం కలిసి కూడా ఈ భూమి కోసం పోరాటం చేద్దామని అందరం కలిసికట్టుగా ఇక్కడికి వచ్చినాం. ఈ రెండు వందల ఇరవై ఏడు సర్వే నంబర్, రెండు వందల ఇరవై తొమ్మిది సర్వే నంబర్ కనీసం కబ్జాకు గురైనది కాకుండా మిగతా ఏదైతే ఎకరంన్నర ఇంకా మిగిలి ఉన్నదో అది మాకు ఖచ్చితంగా మా ముదిరాజు పెద్దమ్మ గుడి పేరు మీద ఖచ్చితంగా చేయాలి. దీనికోసం మేము కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ, ఎంఆర్ఓ దగ్గర కూడా వెళ్తాం. సర్వే సర్వే చేయించుకున్న తర్వాత దీన్ని మేము చట్టబద్ధంగానే మేము వంద సంవత్సరాల నుంచి మేము ఇక్కడ మా కులదైవం గుడి ఉన్నది కాబట్టి ఈ గుడిని మా అధీనంలోకి తీసుకురావాలని, మా పెద్దమ్మ గుడి పేరు మీద ముద్రా సంఘం పేరు మీద చేయాలని మనవి చేస్తూ, దీనికోసం ఎవరైతే ఈ కబ్జా చేస్తున్న హర్షమల నర్సారెడ్డికి పైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, ఈ కబ్జా భూమిని మా అధీనంలోకి వచ్చే వరకు మా పోరాటం ఆగదని మనవి చేస్తూ, మేము అధికారులకు కూడా విన్నవించుకుంటున్నాం ఏంటంటే మా జిల్లా కమిటీ తరపున, దర్పల్లి మండల కమిటీ తరపున, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం తరపున కూడా ఈ భూమి మా ఆధీనంలోకి వచ్చే వరకు మా ముదిరాజులందరూ ఏకతాటికి వచ్చి పోరాటం చేసి ఈ మా పెద్దమ్మ తల్లి సాక్షిగా ఈ భూమిని సాధించే వరకు ఎవరిని వదలము, చట్టపరమైన మేము పోరాటం చేస్తామని మనం చేస్తున్నాం. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.